ఏమండి? మనుష్యులు కల్పించిన ఆచారాలు ఆచారాలే ఎక్కువ అవుతున్నాయి. ఇలా చేయాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి అని ఆచారాలు పెట్టుకున్నారు, అవే ఎక్కువ అవుతున్నాయి. వారి పెదవుల మట్టుకే భక్తి అయిపోయింది, కానీ వారి హృదయంలో నుంచి అది రావట్లేదు. వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారి హృదయంతో నన్ను ఆరాధించట్లేదు, కేవలం పెదవులతోనే నన్ను ఆరాధిస్తున్నారు. భక్తి అనేది పరిమితి అయిపోతుందండి. దేని వరకు అంటే పెదవుల మట్టుకే పరిమితి అయిపోయింది. ఏదో వచ్చి పాటలు పాడడం, హల్లెలూయా స్తుతి మహిమ అంటే ఏదో పెదవుల మట్టుకే అది పరిమితి అయిపోతుంది. పాటలు పాడడం, వాక్యం చెప్పడం, వాక్యం మాట్లాడడం, ఏమండి అది హృదయంలోనికి వెళ్ళట్లేదట, హృదయంలో ఉండట్లేదు. కొంతమంది అన్ని పద్ధతిగా చేస్తారండి. చక్కగా ఆదివారం అని అనగానే తలస్నానం చేసి తెల్లటి చీర కట్టుకొని మంచి ముసుగు వేసుకొని చక్కగా బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధికి వచ్చి చక్కగా ప్రార్థన చేసుకొని చక్కగా పాటలు పాడి, ఏమండి అన్నీ సిస్టమేటిక్గా చాలా చక్కగా ఇది చెయ్యాలి అన్నట్లుగా చేస్తారట. కానీ వారి హృదయం ఇంకా దేవునికి దూరంగా. అదొక ఆచారం. ఆచారం అంటే ఏంటి? ఆచారం అంటే ఏంటి? అది చెయ్యాల్సిందని అర్థం, అంతేనా? ఒక ఆచారం ఉంది, ఒక పద్ధతి, ఒక పద్ధతి ఎవరో పెట్టారు, ఆ పద్ధతి మనము చెయ్యాలి, దాన్ని ఆచారం అంటారు. అందరూ ఆచరించేది ఆచారం అంటారు దాన్ని, అవునా? అలాగా ఇది ఒక ఆచారపరమైనదిగా అయిపోతుంది కానీ హృదయముతో లేదు. ఏమండి? ఆధ్యాత్మికత లేదు. వారి పెదవులు వారి పెదవులతో నన్ను ఘనపరుస్తారు కానీ, వారి పెదవులతో స్తుతిస్తారు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఎప్పుడైతే నీ స్తుతి, ఎప్పుడైతే నీ ఆరాధన, ఎప్పుడైతే నీ ప్రార్థన పెదవుల మట్టుకే కేటాయించబడుతుందో దాని ద్వారా ఎటువంటి ప్రయోజనము నీకు ఉండదు. When you don't have connection with your heart, నీ హృదయమునకు ఒక అనుబంధం అనేది లేకపోతే, హృదయములో నుంచి వచ్చేది కాకపోతే దానివలన ఎలాంటి ప్రయోజనం అనేది లేదు. మనసులో నుంచి రావాలి, హృదయంలో నుంచి రావాలి, హృదయంలో నుంచి ఉప్పొంగాలి దేవుని స్తుతించాలని. హృదయంలో నుంచి రావాలి దేవుని దేవుని ప్రేమ. ద ప్రేమ ఒకరు చెప్తే రాదది, ఒకరు మాట్లాడితే రాదది, ఒకరు చెప్తే అర్థం కాదది దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమలో మునిగిన వారికే, దేవుని ప్రేమ రుచి చూచిన వారికే అది తెలుస్తుంది.